ముకుంద జ్యువెలర్స్ లో gratitude sale flat fifty percent off on value added offer అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. పోలీస్ కస్టడీకి Posani విషయం ఏంటి అంటే, Posani Krishna Murali ఆయన మాత్రం నాకు తెలిసి పోలీసులు వదిలే పరిస్థితే కనిపించట్లా. ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారుగా గుంటూరు సబ్ జైల్లో, అది కూడా ఆయన పైన పీటీ వారెంట్లు జారీ అవుతూ ఉన్నాయి. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. ప్రస్తుతం ఏదైతే గుంటూరు సబ్ జైల్లో ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారో, ఈ తరుణంలో రేపు ఇరవై ఆరో తారీఖు అనుకుంటా ఆ యొక్క రిమాండ్ ఖైదీగా డేటు. రేపు ఆ ఇరవై ఆరు తర్వాత మరలా ఏ జైలు ఖైదీ ఏ జైలు ఖైదీగా ఉండబోతారో రిమాండ్ ఖైదీగా, మరి ఏ జైలు ఏ జిల్లా నుంచి పోలీస్ అధికారులు రాబోతున్నారు అనేది అది ఒక అంశం. అయితే ఇప్పుడు ఏదైతే గుంటూరు సబ్ జైల్లో ఉన్నారో మరి పోలీసులు అయితే పిటిషన్ వేశారు కోర్టులో, దీనికని పోలీస్ పోలీస్ కస్టడీకి Posani Krishna Murali గారు కావాలి అని చెప్పేసి. గతంలో కూడా వీళ్ళు అడిగారు పోలీస్ కస్టడీకి, అప్పుడు రెండు రోజులు మూడు రోజులు ఇచ్చారు. సో ఆయన పెద్దగా ఆయన కోఆపరేట్ చేయలేదేమో కానీ మరలా అడిగినట్టున్నారు. సో ఎట్టకేలకు కోర్టు కూడా అనుమతినిచ్చింది, మీరు వెళ్ళండి అని అని చెప్పేసి, ఎవరిని, Posani Krishna Murali గారిని. సో ఎక్కడికి ఇప్పుడు పోలీస్ కస్టడీకి ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉండబోతున్నారు. ఏం జరగబోతుంది, ఏం చెప్పబోతున్నారు, ఇక్కడ చాలా కీలకమైన అంశాలు. Posani Krishna Murali కనుక నోరు తెరిస్తే ఆయన ఎవరైనా తిట్టమని చెప్పారా, లేకపోతే తనంతకు తానే తిట్టాడా? తనంతకు తానే ఎందుకు తిడతాడు ఆ తరహాగా? ఒకవేళ తిట్టినా ఆ తరహాలో తిట్టరు ఒకటి. రెండు, అసలు ప్రభుత్వం అప్పుడు వాళ్ళదే ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వానికి అపవాదు వస్తుందని అని చెప్పేసి ఆ భయమైనా ఉండాలిగా, బాధ్యతగా మనం మాట్లాడాలి, మెలగాలి అని చెప్పేసి పోని తనంతట తానుగా తిట్టాడు అనుకుందాం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, లేదా సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చేస్తున్నాడు? మాట్లాడితే పదవిని ఎంజాయ్ చేయటం కోసమైనా, లేకపోతే ఎట్లాంటి వాళ్ళు ఏదైనా సరే మాట్లాడినప్పుడు వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మాట్లాడాలి కదా. ఎక్కడ వాళ్ళే హెచ్చరించినట్లు కనపడతలా. వీళ్ళు హెచ్చరించే తత్వం ఎక్కడ ఉంటుందిలే. జోగి రమేష్ మనం చూసాం కదా, ఏదైతే ఆర్ఫై జోన్లో పేదలకు ఇల్లు ఇవ్వాలి అనే దగ్గర ఆ సమయంలో జోగి రమేష్ ఎంత విచ్చలవిడితనంగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే భుజాన్ని తట్టారు, అబ్బా జోగి బ్రహ్మాండంగా మాట్లాడేవని. ఇప్పుడు లోపలేసినప్పుడు ఎవరు వస్తున్నారు? ఏమన్నా జగన్మోహన్ రెడ్డి ఏమన్నా వచ్చి కాపాడుతున్నాడా, లేకపోతే పరామర్శలే? Posani మాత్రం పరామర్శించలేదు. ఎందుకు పరామర్శించలేదు ఎవరికి తెలీదు. బహుశా Posani ఏమన్నా అందగాడా, అందగాడు కాదా?
మామూలుగా అందగాళ్ళనే పరామర్శిస్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు వల్లభనేని వంశీ అందగాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు. సో అందు గురించి ఆయన పరామర్శించాడు. మరి Posani Krishna Murali కూడా ఎందుకు అరెస్ట్ చేశారు? అందగాడనే అరెస్ట్ చేసి ఉండాలి చంద్రబాబు నాయుడు గారు. మరి అందగాడైనప్పుడు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు రావాలి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు రాలేదు? ఒకవేళ Posani Krishna Murali ఏమన్నా అందగాడు కాదనే ఏంటి? ఈ అందగాళ్ళ ఫార్ములా అంటే ఎవరికి తెలియట్లా. అసలు ఏమన్నా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన ఉండాలి కదా. అందగాళ్ళని అరెస్ట్ చేస్తాడు, వాళ్ళ సామాజిక వర్గంలోని అందగాళ్ళని చూసి ఓర్వలేరు అని అని చెప్పేసి అంటూ ఉంటారు. అసలు ఏం మాట్లాడుతున్నారో, ఎందుకు మాట్లాడుతున్నారు, రాజకీయాలకి ఇట్లాంటి వ్యాఖ్యలు కరెక్టేనా, అసలు పార్టీలో ఉన్న క్యాడర్ ఏమైపోతారు ఇలాంటి మాటలు మాట్లాడితే అన్న ఆలోచన అన్న ఉండాలిగా. సో ఇది ఒక ఎత్తు. ఇట్లాంటి వాళ్ళని నమ్ముకొని Posani Krishna Murali గుడ్డలు దించేసుకొని మరీ ప్రెస్ మీట్లో మాట్లాడతాం, వాడంతా వీడంతా అని చెప్పేసి. ఇప్పుడు Posani Krishna Murali పరిస్థితి ఏంటి? ఇక్కడ లోపలైతే జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశాడు వాళ్ళ వైఫ్కి, కాల్ చేసి మీకు ఎందుకమ్మా ఏం పర్వాలేదు అంతా దేవుడే చూసుకుంటాడని చెప్పేసి అంటున్నారు. అట్లా ఉంటుంది. దేవుడు ఏం చేస్తాడు ఇంకా? నువ్వు మాట్లాడిన పాపాలకి నీకు ఈ శాపాలు, ఆ శాపాలకు నువ్వు అంతే అని చెప్పేసి అనాలి. ఇక దాన్ని బట్టి అంతే ఇంకా. సో Posani Krishna Murali కి మరి దాదాపుగా ఎప్పుడు బయటకు వస్తాడో తెలీదు. ఆ భయంతో అల్లల్లాడిపోతా ఉండాడు. అంత భయపడేవాడు అంత ఇదిగా మాట్లాడతాం ఎందుకు మరి? ఇప్పుడేమో ఏదో చేతకాని వాళ్ళలాగా ఇంకా ఏడుస్తా కూర్చోవడం, అదేమిటి అంటే నాకు గుండెల్లో స్టంట్ ఉంది, లేకపోతే ఇంకోటి ఏదో ఉంది, నాకు అనారోగ్యంగా ఉంది, అది ఇది అని చెప్పేసి, లేక నాకు బెయిల్ ఇస్తే ఇవ్వండి, లేకపోతే నేను చచ్చిపోతాను, బలవన్మరణానికి పాల్పడతాను, ఇట్లా బెదిరింపులు. మరి అంత పిరికోడు ప్రెస్ మీట్లు పెట్టి ఓ చించేయటం ఎందుకు? అక్కడ మాటలు మాట్లాడేటప్పుడు మరి నిలబడాలా, ఆ దమ్ము ధైర్యం లేనప్పుడు మాట్లాడకూడదు. పైగా గుంటూరు జిల్లా వ్యక్తేగా ఇప్పుడు గుంటూరు జిల్లా పోలీసులు వాయించి అవతల పడేస్తున్నారు. అట్లా ఉంటుంది పరిస్థితి. కాబట్టి దాని కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేసే డేర్ ఉన్నప్పుడే మాట్లాడాలి. అధికారం ఉన్నప్పుడు ఒంటో ఓపిక లేని ముసలావిడైనా కానీ గట్టిగానే మాట్లాడుతుంది అధికారం ఉంటే. అది ఆ పవర్లో ఉన్న మ్యాజిక్. ఆ పవర్ ఉన్నా లేకపోయినా గట్టిగా మాట్లాడతారు చూడు, వాళ్ళు కలేజా ఉన్న నాయకులు. అసలు మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా పబ్లిక్గా పోటీ చేసిన పరిస్థితి ఉంటేనే, అప్పుడు పీఆర్పీలో పోటీ చేశారు, సరే ఓడిపోయారా గెలిచారా సెకండరీ, ఓడిపోయినా పబ్లిక్తో అనుసంధానంగా ఉంటే వేరు. అప్పుడు అవకాశం ఇచ్చిన చిరంజీవి గారిని, ఆ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని, ఆ కుటుంబ సభ్యుల గురించి మాట్లాడావంటే ఇంకా నీకంటే కుచితమైన మనసు ఉన్న వాళ్ళు ఎవరుంటారు? అసలు మిమ్మల్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చింది అప్పుడు పీఆర్పీలో వాళ్ళకే సున్నం పెట్టి, అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెడతామంటే Posani ఇదే తిన్నింటి వాసలు లెక్క పెడతామన్నా, ఇది పరిస్థితి. పోనీ రాజకీయంగా ఏదైనా విమర్శలు చేసుకుంటారో ఉందా చేసుకోండి. ఇప్పుడు దీని అంతటికి శిక్ష ఎవరు అనుభవిస్తున్నారు? నువ్వు, నీ కుటుంబ సభ్యులు.
వయసు అయితే వచ్చింది కానీ ఆ వయసుకు తగ్గట్టుగా బతకడం అనేది లేకపోతే మాట్లాడటం అనేది తెలీదు. చివరికి ఆ గబ్బర్ సింగ్ టీం ఉన్నారు చూసారా, వాళ్ళందరూ కూడా అప్పుడు వెళ్ళారు అటాకింగ్ అని చెప్పేసి, అమ్మో నన్ను చంపేస్తానికి వచ్చారని చెప్పి అప్పుడు కేసులు ఇక్కడ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో. అంత భయపడే పిరికోళ్ళు ఇట్లాంటి మాటలు మాట్లాడమాకండి, హుందాగా మాట్లాడండి. లేదా గట్స్ ఉన్నప్పుడు మాట్లాడితే దానికి కట్టుబడి ఉండండి. అప్పుడేమో అధికారం ఉంది కానీ చెలరేగిపోవటం, ఇప్పుడేమో పిల్లిలాగా లోపల దూరిపోవటం, అదేమిటి అంటామో నాకు భయం వేస్తుంది, నన్ను ఇచ్చేస్తారు అది చేస్తారు అని చెప్పేసి. సో ఇక్కడ గమనించవలసిన అంశాలు ఏంటి అంటే, వాళ్ళ వల్ల ప్రజలకు ఏమైనా ఉపయోగకరంగా ఇది చేశాను అంటాడా? గతంలో పదవులు ఆయన మరి చేశాడు, ఆ పదవులు ఆ పదవుల వల్ల ఎవరికైనా ఏదైనా ఉపయోగం చేశాడా? ఎవరికి ఏం చేసింది లేదు. అదేమిటి అంటే ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు. అసలు ఇట్లాంటి వాళ్ళని ఆ ప్రెస్సుల్లో కూడా రానియకూడదు. ప్రెస్ మీట్లు ఇట్లాంటి మాటలు మాట్లాడిన ప్రెస్ ప్రెస్లోంచి బయటికే రానియకూడదు, చితక్కొట్టేయాలన్నమాట. ఇలా ఉంటుంది పరిస్థితి. సో మొత్తం మీద ఇప్పుడు పోలీస్ కస్టడీకి అయితే అప్పచెప్పారు. ఆ అప్పచెప్పిన తర్వాత మరి ఏం చేస్తాడో ఏం చెప్తాడో చూడాలి. అదేమిటి అంటే నాకు భయం, నాకు దడ, నాకు ఆటలో స్టంట్ వేశారు అది ఇది అని చెబుతూ ఉంటాడు కోర్టు న్యాయవాదుల దగ్గర, న్యాయమూర్తుల దగ్గర. సో మరి చూద్దాం దీనికి సంబంధించి ఆ పోలీస్ కస్టడీలో ఎటువంటి వాస్తవాలు రేపు బయటకు రాబోతున్నాయి. ఎవరైనా చెప్పమంటే చెప్పాడా, ఈయన స్వతహాగా చెప్పాడా, లేకపోతే కొంచెం చెప్పండి ఎక్కువ చేసి చెప్పాడా, అత్యుత్సాహం ప్రదర్శించాడా? పైగా ఈయన మాట్లాడిన తీరేమో ఎట్లాగుంది అంటే ఏదో వాళ్ళు కొంచెం అవకాశం ఇస్తే చాలు చెలరేగిపోతాన్నట్టుగా ఈయన ఏమైనా చెప్పినట్లుంది. అట్లాగే పావలా చేయమంటే అర్ధ రూపాయి చేశాడంటారు చూసారా, మామూలుగా వాడుక భాషలో మనం అనుకుంటా ఉంటారు ఇళ్ళ దగ్గర మాట్లాడుకునేటప్పుడు, పావలా బా పావలా చేయమంటే అర్ధ రూపాయి చేశాడని. ఈయన పావలా చేయమంటే రూపాయి చేసినట్టు ఉన్నాడు ఈయన. అదేమిటంటే ఎప్పటి నుంచో ద్వేషాలు పెట్టుకొని ఉంటాడు మనసులో, నాకేమి లేవు, నాకు క్యాష్ ఫీలింగ్ లేవు, అది ఇది అని ఏది చెబుతాడు సంబంధం లేకుండా. ఆ క్యాష్లు ఎందుకు ఎత్తాడో ఎందుకు మాట్లాడతాడో అర్థం పర్థం లేని వ్యవహారాలు అన్నీ కూడా. సో మొత్తానికి నిజ జీవితంలో కూడా మెంటల్ కృష్ణ అని చెప్పేసి నిరూపించుకున్నట్టు ఉన్నాడు. సో ఓవరాల్గా ఇదే పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోలీస్ కస్టడీకి Posani మరి ఇవాళ పది గంటల నుంచి ఐదు గంటల దాకా పోలీస్ కస్టడీలో ఉండి మరి ఏం చెబుతాడో ఏం చెప్పలేరో, మరి పోలీసులు ఇప్పుడైనా సరే చెప్పించగలుగుతారా లేదా అనేది ఒక అగ్ని పరీక్ష. పెద్ద పెద్ద కోర్టు కూడా పర్మిషన్ ఇవ్వదు కదా. సో ఇచ్చినప్పుడు ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆ నిజాలు రాబట్టాలి అని చెప్పేసి అయితే అనుకుందాం. ఆ నిజాలు ఏమై ఉంటాయని మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.